ఇక్కడ భువనగిరి ఏరియా హాస్పిటల్లో ఉన్నాం. నిన్న సాయంత్రము, నిన్న రాత్రి ఒక 8:40కి ఎంతసేపు పోయింది current?
8:40 sir. 33 minutes, 33 minutes.
33 minutes current పోయింది. ఇది గాలి వానలకు ఇన్సులేటర్ ఫ్లాష్ ఓవర్ అయింది.
Insulator flash over అయింది సార్. ఫ్లాష్ ఓవర్ అయింది. ఫ్లాష్ ఓవర్ అయింది సార్, బస్ స్టాండ్ దగ్గర. బస్ స్టాండ్ దగ్గర.
ఇన్సులేటర్ ఓసారి ఎక్విప్మెంట్ ఫెయిల్యూర్, ఇన్సులేటర్ ఫెయిల్యూర్ వల్ల సడన్ గా అది ఫెయిల్యూర్ వల్ల కరెంటు ట్రిప్ కావడం జరిగింది ఏరియా హాస్పిటల్లో.
అక్కడ
జనరేటర్ ఉన్నది, బట్ జనరేటర్ స్టార్ట్ కావడానికి కొంత టైం పట్టింది.
కొంచెం టైం.
ఓకే సరే, దీనికి టీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళు ఏం మాట్లాడతారా అంటే, వాళ్ళు మొన్ననేమో షాద్నగర్ ఏరియా హాస్పిటల్లో పోయింది. ఏ బాబు ఒక్క నిమిషం, కరెంట్ అక్కడ ఆడపోయింది ఏరియా హాస్పిటల్లో, ఇక్కడ భువనగిరి ఏరియా హాస్పిటల్లో నిన్న పోయింది కరెంట్ అని చెప్పి దీని మీద అవాకులు చవాకులు పేలుతూ మాట్లాడుతూ ఈరోజు అంటే కాంగ్రెస్ వచ్చినాక గిట్ల పరిస్థితి ఉన్నదని వాళ్ళు చెప్పే కార్యక్రమం చేసిండ్రు. ఈరోజు మీకు ఇక్కడ తేట తెల్లం చేయదలుచుకున్నాం. ఇది గత సంవత్సరం నుంచి ఎన్నిసార్లు కరెంట్ పోయిందంటే 62 సార్లు కరెంట్ పోయింది. ఇక్కడ ఎలక్ట్రిసిటీ అధికారులు ఉన్నారు, ఏడీ గారు ఉన్నారు, ఏఈ గారు ఉన్నారు. అంతే మేము వాస్తవం చెప్పదలుచుకున్నాం. 62 సార్లు భువనగిరి మన 62 సార్ల ఇదే బీఆర్ఎస్ ప్రభుత్వంలో, అంతకుముందు ఉన్న ప్రభుత్వంలో 62 సార్లు కరెంట్ పోయింది. అంటే కరెంట్ పోవడం ఏమి ఇదేం కొత్త కాదు. పర్టికులర్ గా ఎండాకాలంలో గాలి వానలకు ఏదైనా ఎక్విప్మెంట్ ఫెయిల్ అయినప్పుడు ఒక్కొక్కసారి ఇబ్బంది అవుతుంది. అంటే ఇది ఎప్పుడు రోజు అయ్యేది కాదు. ఇది సూపరింటెండెంట్ గారు కూడా వచ్చిండ్రు. సూపరింటెండెంట్ గారు ఇప్పుడు పోయిన సంవత్సరం నుంచి కూడా అంతకుముందున్న ప్రభుత్వంలో 62 సార్లు పోయింది. ఇది కొత్త కాదు కదా, ఇది ఈ కరెంట్ పోయేదేం కొత్త కాదు. దీని మీద ఏదో కాంగ్రెస్ వచ్చింది కరెంట్ పోయిందంటే ఒకటి దొంగ మాటలు, అబద్ధపు మాటలు చెప్తారు. రాష్ట్రాన్ని ముంచిండ్రు.
అక్కడ యాదాద్రి పవర్ ప్లాంట్ పేరు మీద వేల కోట్లు పెట్టింది. ఆ పవర్ ప్లాంట్ కంప్లీట్ కూడా కాలేదు. పవర్ ప్లాంట్ ఏడ పెట్టాలి? కోల్ మైన్స్ ఉన్న దగ్గర పెట్టాలి. కోల్ ట్రాన్స్పోర్ట్ చేసి అక్కడెక్కడో పవర్ ప్లాంట్ పెడతారట. ఆడ జగదీష్ రెడ్డి ఇట్లాంటి వాళ్ళు దోసుకోవడానికి, ఈ ముఖ్యమంత్రి దోసుకోవడానికి ఆడ పవర్ ప్లాంట్ పెట్టిరు. ఆ పవర్ ప్లాంట్ కంప్లీట్ కాదు. వేల కోట్లు పెట్టిర్రు, పవర్ ప్లాంట్ కంప్లీట్ కాదు. కరెంట్ ఏమో బయటి రాష్ట్రాలకు వెళ్ళి, అంటే ప్రైవేట్ ఉత్పత్తిదారులు కానీ బయటి రాష్ట్రాలకు వెళ్ళి 7 రూపాయలు, 8 రూపాయలు, 9 రూపాయలకు కూడా కరెంట్ కొన్నారు. సో ఇట్లా తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మంచి పాలన అందిస్తుంది. కరెంట్లో కూడా ఉన్నతమైన నాణ్యమైన కరెంటు ఇచ్చే కార్యక్రమం చేస్తుందని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఇంకా ఇట్లాంటి లోపాలు కూడా రాకుండా కూడా మేము చూసుకుంటాం. జనరేటర్ కూడా ఇమీడియట్ గా ఆన్ కావాలి హాస్పిటల్. అది నాయక్ గారు కూడా చెప్పినాం, ఇప్పుడు ఏడీఆర్ వీళ్ళందరూ కూడా చెప్తా ఉన్నాం. సో మాకు ఇప్పుడు వచ్చే ఈ మధ్య కదా మాకు ప్రజాపాలన కానీ అసెంబ్లీ కానీ ఇవన్నీ కార్యక్రమం, ఎన్నికల కోడ్ ఇవన్నీ ఉన్నాయి. అన్ని ప్రతి దాని మీద దృష్టి పెడతాం. ప్రతి కార్యక్రమం కూడా ఎట్లాంటి ఇబ్బందులు ప్రజలకు రాకుండా చూస్తాం. ఈ తొండవాడి ఆ ఎక్విప్మెంట్ అనేది ఫెయిల్యూర్ అయింది. ఈ తొండవాడి ఆ ఎక్విప్మెంట్ అనేది ఫెయిల్యూర్ అయింది.